Asia cup రెండు వేల ఇరవై ఐదులో టీమిండియా హ్యాట్రిక్ విజయాలను అందుకొని ముందుకు దూసుకొని వెళ్తుంది. అయితే ఇప్పుడు అందరూ ఫైనల్ మ్యాచ్ల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ టోర్నమెంట్లో ఇప్పటికే టీమిండియా సూపర్ ఫోర్కు అర్హత సాధించింది. ఇండియాతో పాటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక కూడా సూపర్ ఫోర్కు అర్హత సాధించాయి. ఈ నాలుగు టీమ్స్ ఇప్పుడు ఫైనల్ బెర్త్ కోసం తలపడనున్నాయి. సూపర్ ఫోర్లో ప్రతి టీం మిగిలిన మూడు టీమ్స్తో ఒక్కో మ్యాచ్ ఆడాల్సి ఉంటుంది. ఈ సూపర్ ఫోర్లో ఎక్కువ పాయింట్స్ సాధించిన టాప్ టూ టీమ్స్ ఫైనల్కు అర్హత సాధిస్తాయి. అంటే టీమిండియా మూడు మ్యాచ్లు ఆడాలి. ఫైనల్కు చేరాలంటే మూడు మ్యాచ్ల్లో కనీసం రెండు మ్యాచ్లు గెలవాలి. రెండు మ్యాచ్లు గెలిస్తే నెట్ రన్ రేట్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎలాగైనా భారత్ మూడు మ్యాచ్ల్లో గెలవాలని చూస్తోంది. అలా చేస్తే డైరెక్ట్గా ఫైనల్కు అర్హత సాధించవచ్చు. ఇండియా ముందు ఇప్పుడున్న అతిపెద్ద సవాల్ శ్రీలంకను ఎదుర్కోవడం. ఒమాన్తో జరిగిన మ్యాచ్లో మన ప్లేయర్స్ ఊహించిన స్థాయిలో రాణించలేకపోయారు. బౌలర్లు విఫలమయ్యారు. దాంతో శ్రీలంకతో జరిగే మ్యాచ్ కీలకంగా మారింది. గ్రూప్ స్టేజ్లో శ్రీలంక ఆడిన మూడు మ్యాచ్ల్లోనూ విజయం సాధించింది. ఇండియాకు గట్టి పోటీ ఇస్తుందనటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి వచ్చే మ్యాచ్ల్లో ఇండియా ఎలాంటి మార్పులు చేస్తుందో, ఎలాంటి వ్యూహాలు రచిస్తుందో చూడాలి.